ఈ నూతన వత్సరాన్ని దేవుడు మీకు దీవెనగా మార్చునుగాక. ఈ సంవత్సరం కొరకు ప్రభువు మనకిచ్చిన వాగ్దానాన్ని ఈ రోజు మనం ధ్యానం చేద్దాం. అందరూ కూడా యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వాక్యాన్ని మనం చదువుదాం.
నిశ్చయముగా నేను
నిశ్చయముగా నేను
నా భుజము మీద దానిని వేసుకొందును.
నా భుజము మీద దానిని వేసుకొందును. దేవుడు ఈ పరిశుద్ధ వాగ్దానాన్ని ఈ సంవత్సర కాలం అంతటిలో మన జీవితంలో మన కుటుంబంలో ప్రతి పరిస్థితిలోనూ నెరవేర్చును గాక. ఆమేనని చెప్పండి అందరూ. కనుక ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఏ రీతిగా మా జీవితాలు ఉండబోతున్నాయంటే ఒకటే, యేసయ్య మీతో చెప్పమని నాతో చెప్పిన మాట, నేను నిశ్చయముగా నా భుజము మీద దానిని వేసుకొందును. భుజాల మీద ఒక వ్యక్తి ఉన్నప్పుడు మీరు ఆలోచించండి, భుజాల మీద ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి బరువంతా ఎవరు మోస్తారు? ఎవరైతే భుజాల మీదకి తీసుకున్నారో ఖచ్చితంగా వారే ఆ బరువు మోస్తారు. ఇంకొకటి, ఇప్పుడు ఈ మనిషి కొంచెం స్లో అయి ఉండొచ్చు, కానీ ఎత్తుకున్న ఆయన బలవంతుడు కాబట్టి, ఆయన చాలా ఉన్నతమైన వాడు కాబట్టి, మనం కొంచెం స్లోగా స్లోగా పరిస్థితులు మారినా కానీ యేసయ్య ఈ సంవత్సరంలో మన కార్యాలు ఆయన స్పీడుకు తగ్గట్టు పరిగెత్తించబోతున్నాడు. అది పరిచర్య అలాగే ఉంటది, మీ జీవితాల్లో కూడా కార్యాలు అలాగే ఉండును గాక. పైన మనం ఉన్నాం కాబట్టి నేల మీద ఎన్ని రకాల మార్పులు కలిగినా, నేల మీద ఎన్ని రకాల పరిస్థితులు ఎదురైనా అది ఏది మనకు అంటదు. ఎట్నారండి, మరలా చెబుతున్నాను, భూ సంబంధంగా భూమి కదిలిన, నురుగు కట్టి సముద్రాలే పొంగిన, పరిస్థితులన్నీ తారుమారైనట్టుగా కనబడుతున్నా మనకు మాత్రం ఏమి అంటకుండా దానికి మించిన స్థితిలో దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. భుజాల మీద ఉన్న వ్యక్తి భూమికి కొంచెం హైట్లోనే ఉంటాడు, అంతేనా కదా? కాకపోతే ఇవన్నీ జరగాలంటే ఈ నూతన సంవత్సరంలో మనము ఆయన భుజాల మీద ఒదిగిపోవడం నేర్చుకోవాలి. అందరూ ఆమేనానండి. మీ భారాలు వహించాలన్నా, ఆయన వేగములో మీ కార్యాలు జరగాలన్నా, ఈ లోక సంబంధమైనది ఏది మీకు అంటకుండా ఒక ఉన్నత స్థితిలో మీ జీవితాలు కొనసాగాలంటే, ఆ చెప్పండి ఇప్పుడు, ఆయన భుజాల మీద మనము ఒదిగిపోవుదుముగాక. అందరూ చెప్పండి ఆమేనని.